Hello friends, welcome to our channel. Please subscribe our channel. ఈ వీడియోలో మీరు కనిపిస్తున్న చెట్టుని ఎప్పుడైనా చూసారండి? చూడండి, దీని పువ్వు, ఈ చెట్టుకు సంబంధించిన పువ్వు. దీన్ని శివలింగం పువ్వు, నాగలింగం పువ్వు అంటారంటండి. నేను విన్నాను కానీ నాకు కరెక్ట్ క్లారిటీ లేదు. చూడండి, ఈ చెట్టున పెద్ద పెద్ద ఇనుప గుళ్ళు వేలాడుతున్నాయి. ఏంది అసలు, ఎవరైనా కట్టారా లేకపోతే ఈ చెట్టు కాయలని నాకు కొద్దిగా వింతగా కనిపించిందండి. వింతగా కనిపించి వీడియో తీసి మీకు పెట్టానండి. చూడండి, పువ్వు చూడబోతే ఇంత ఉంది. ఒక్కోటి ఇనప గుండు షార్ట్ పుట్ చూడండి, మనం ఆడుకుంటామే ఆ షార్ట్ పుట్ గుండు ఎంత లావు ఉంటుందో ఇది కూడా అంతే లావుగా కాయ వేలాడుతుందండి. చూడండి, ఈ చెట్టుకు సంబంధించిన మొగ్గలు తర్వాత పువ్వు కూడా చూపెడుతున్నాను మీకు. పువ్వు అనేది ఈ విధంగా కనపడుతుందండి. ఎక్కువ పెడదామంటే ఈ చెట్టుకి ఎక్కువ పువ్వులు లేవండి, కాయలు ఈ కొమ్మలు కనపడ్డాయండి. ఇది మనము మీరు ఎప్పుడైనా మొక్క చుట్టుపక్కల ఈ మొక్కలను చూసారండి? ఈ చెట్లని ఇవి చూడడానికి వింతగా కనిపిస్తుందండి ఈ చెట్టు. ఇది ఈ పువ్వులను శివుడికి ఇష్టంగా పెట్టడం జరుగుతుందంట. ఈ పువ్వులు శివుడు ఇష్టంగా కొలవడానికి ఉపయోగిస్తారని వినడం జరిగింది. చూడండి. నెక్స్ట్ ఇది చూసారండి ఇప్పుడు, ఇది మనకు తెలిసిందే రామాఫలం అండి. మామూలుగా సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలం అని అంటాము. దాంట్లో ఒక రకం ఇది. ఇది చూడడానికి చాలా పెద్దదిగా ఉందండి, అరచేతి మించి ఉంది. ఇది ఒక పండు తింటే భోజనం కూడా చేసే పని లేదు, అంతగా కడుపు నిండుతుందండి. చూడండి, దీనికి సంబంధించిన కాయలు. ఇంకా ఇందాకైతే మొత్తం ఇది ఇటుకరాయి కలర్లో ఉందండి. కాయ వచ్చి అరచేతి అంత ఉంది ఒక్కొక్క కాయ. ఇది చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చూడండి, ఇసుకలో ఏంది డిజైన్ ఉంది, చిన్న చిన్న డిజైన్ అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది సముద్ర తీరంలో పీతలు ఏర్పాటు చేసిన డిజైన్ అండి. ఈ పీతలు క్రాప్స్ ఉన్నాయి కదండి, ఈ క్రాప్స్ ఇలా గుంటలు చిన్న చిన్న గుంటలు చేసుకొని ఆ ఇసుకని పైకి నెట్టేసి ఇలా డిజైన్గా ఫామ్ చేస్తాయి. చూడండి, మీ వీడియోని దగ్గరగా చూస్తే మీకు పీతలు చూడండి అండి, గుంటలోకి వెళ్ళి వస్తూ ఉంటాయి బయటికి. ఇవి ఆ ఇసుకని తీసుకొచ్చి ఇలా డిజైన్గా ఫామ్ చేస్తూ ఉన్నాయండి. ఇలా గుంటలోకి వెళ్ళి హోల్ చేయడం, ఆ ఇసుకని పైకి నెట్టి ఇలా సన్న సన్న డిజైన్గా ఫామ్ చేయడం జరుగుతుంది. ఇది నేను ఎప్పుడూ చూడలేదండి, మొన్న సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు చూడడం జరిగింది. ఇది చాలా విచిత్రంగా అసలు చూడడానికి చాలా అందంగా కనపడుతుంది అని వీడియో చేసి. అదిగోండి పీతలు కదులుతున్నాయి చూడండి, చిన్న పీత. ఆ పీత పిల్ల గుంట చేస్తూ ఉంది. గుంటలో ఇంచి ఆ గుంటని పైకి ఇసుకని నెట్టేసి ఇలా డిజైన్ అంతా ఫామ్ చేయడం జరుగుతుంది. ఇలా సముద్ర తీరంలో మొత్తం పీతలన్నీ కలిసి ఇలా డిజైన్ చేయడం జరిగిందన్నమాట.